ipl 2025 season కు సంబంధించిన మెగా వేలం మరికొన్ని గంటల్లో జరగబోతుంటే ఈసారి మెగా వేలంలోకి భారత జట్టు కీలక బౌలర్ అయిన అర్ష్దీప్ సింగ్ అయితే వస్తున్నాడు. సో గత సీజన్ లో పంజాబ్ తరపున ఆడిన అతను తనదైన ప్రదర్శనతో అయితే ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం భారత T20 international జట్టులో చూసుకున్నట్లయితే కీ బౌలర్ గా కొనసాగుతున్నాడు. డెత్ ఓవర్స్ లో తనదైన యార్కర్లతో ప్రత్యర్థిని అయితే వణికిస్తున్న సంగతి తెలిసిందే. భారత జట్టు విజయాలలో ఇతను కీలకమైన పాత్ర పోషిస్తుండటంతో మెగా వేలంలో ఇతనికి భారీ డిమాండ్ అయితే నెలకొనుంది. సో ప్రతి టీంలో కూడా ఒక ఇండియన్ బౌలర్ అవసరం అయితే కనిపిస్తుంది. ఉదాహరణకు ఆర్సీబీలో సిరాజ్ ని వదిలివేయడం, అక్కడ ఒక స్లాట్ ఖాళీ ఉండడం, ముంబై జట్లో చూసుకున్నట్లయితే బుమ్రాకు జతగా మరొక స్టాండర్డ్ బౌలర్ కోసం ముంబై చూడడం, సన్ రైజర్స్ లో భువనేశ్వర్ లాంటి ఇండియన్ బౌలర్ ని వదిలివేయడంతో అక్కడ ఒక స్లాట్ ఖాళీ ఉండడం, ఈ విధంగా ప్రతి టీంలో కూడా అర్ష్దీప్ సింగ్ లాంటి బౌలర్ కోసం ఒక స్లాట్ అయితే ఖాళీగా ఉండడంతో ఇతన్ని కొనేందుకు అన్ని టీమ్స్ కూడా ప్రయత్నించవచ్చు. సో ఈ క్రమంలో ఇతను ఈసారి మెగా వేలంలో దాదాపుగా 10 నుంచి 15 కోట్ల ధర పలుకుతాడన్న అంచనాలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే మెగా వేలంలో అర్ష్దీప్ సింగ్ ఎంత ధర పలుకుతాడని మీరు అనుకుంటున్నారు? అదేవిధంగా ఏ టీంకి ఇతను ఆడతాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.